నమస్కారం. ఈరోజు మనం ఒక ముఖ్యమైన విషయం చర్చిద్దాం. 2025 జాతీయ ఉపాధ్యాయ అవార్డుల ఎంపిక ప్రక్రియ. దీని కాలక్రమం ఎలా ఉండబోతోందో వివరంగా చూద్దాం. మన దగ్గర దీనికి సంబంధించిన పూర్తి పట్టిక ఉంది. అసలు ఈ తేదీలు, దశలు ఎందుకు ముఖ్యం? ఈ విశ్లేషణ ముఖ్య ఉద్దేశ్యం ఏంటంటే, ఈ ఏడాది అవార్డుల ఎంపిక ప్రక్రియలోని కీలకమైన దశలు, సంబంధిత తేదీలను స్పష్టంగా అర్థం చేసుకోవడం. అంతా ఎక్కడ మొదలవుతుందంటే ఉపాధ్యాయుల స్వీయ నామినేషన్లతో కదా?
అవును, అక్కడే ఆరంభం. దీనికి జూలై 1 నుండి జూలై 13 వరకు అవకాశమిచ్చారు.
అంటే దాదాపు 2 వారాలు.
అంతే. మరి నామినేషన్ల సమర్పణకు చివరి తేదీ జూలై 15, 2025. ఇది చాలా కీలకం చూడండి.
జూలై 15, సరే. అంటే ఉపాధ్యాయులు ఈ సమయంలో తమ వివరాలన్నీ సమర్పించాలన్నమాట.
అవును, ఇది కేవలం ఆరంభం మాత్రమే. తమ కృషిని, విజయాలను ముందుకు తీసుకురావడానికి ఇది మొదటి మెట్టు. కాని గడువు తేదీలోపు పంపాలి.
నిజమే. సరే, నామినేషన్లో వచ్చేశాయి అనుకుందాం. ఆ తర్వాత ఏంటి? ఆ ఫిల్టరింగ్ ఎలా మొదలవుతుంది?
తదుపరి దశ వెంటనే మొదలవుతుంది, జూలై 16 నుంచి 25 వరకు. ఈ టైంలో జిల్లా లేదా ప్రాంతీయ స్థాయిలోని ఎంపిక కమిటీలు, అంటే డిఎల్సి లేదా ఆర్ఎల్సీలు, ఈ నామినేషన్లను పరిశీలించి కొంతమందిని షార్ట్లిస్ట్ చేస్తాయి.
ఓ, అంటే మొదటి వడపోత ఇక్కడే జరుగుతుంది.
అవును, ఇక్కడే. ఎందుకంటే చాలా ఎక్కువ సంఖ్యలో అప్లికేషన్లు ఇక్కడే వస్తాయి కదా, వాటిని ఫిల్టర్ చేయడం ముఖ్యం.
కరెక్ట్. అంటే క్షేత్రస్థాయిలో ఉన్న ప్రతిభను గుర్తించడానికి ఇది చాలా ముఖ్యమైన దశ అన్నమాట.
నిజమే.
ఆ తర్వాత ఈ షార్ట్ లిస్ట్ ఎక్కడికి వెళ్తుంది? రాష్ట్రస్థాయికా?
అవును, ఈ జిల్లా ప్రాంతీయ స్థాయి షార్ట్లిస్ట్ను రాష్ట్ర లేదా సంస్థాగత ఎంపిక కమిటీలు, అంటే ఎస్ఎల్సీలు లేదా ఓఎల్సీలు, జూలై 26 నుంచి ఆగస్టు 4 మధ్య సమీక్షిస్తాయి.
సమీక్షించి.
సమీక్షించి ఫైనల్ చేసిన లిస్ట్ను ఆన్లైన్ పోర్టల్ ద్వారా స్వతంత్ర జాతీయ జ్యూరీకి పంపుతారు.
స్వతంత్ర జాతీయ జ్యూరీ అంటే ఇది నేషనల్ లెవెల్ కమిటీ.
అవును, ఈ జాతీయ జ్యూరీని మన కేంద్ర విద్యాశాఖ మంత్రిగారు ఏర్పాటు చేస్తారు. అది కూడా జూలై మధ్యలోనే జరిగిపోతుంది. దీని ముఖ్య ఉద్దేశం అంటే ఎంపిక నిష్పక్షపాతంగా, పారదర్శకంగా ఉండేలా చూడటం.
ఇక్కడి నుండి ప్రక్రియ మరింత కేంద్రీకృతమవుతుందనిపిస్తోంది. మరి జాతీయ జ్యూరీ పాత్రేంటి? వీళ్ళు అభ్యర్థులతో మాట్లాడతారా?
ఖచ్చితంగా, అదే కీలకమైన ఘట్టం. షార్ట్లిస్ట్ చేయబడిన అభ్యర్థులుంటారు కదా, గరిష్టంగా 150 మంది వరకు ఉండొచ్చు.
154 మందా? ఓకే.
వాళ్లకు ఆగస్ట్ 5, 6 తేదీలలో సమాచారం అందుతుంది. అంటే వాళ్ళు నెక్స్ట్ రౌండ్కి సెలెక్ట్ అయ్యారని.
ఆ తర్వాత?
ఆ వెంటనే ఆగస్టు 7 నుండి 12 వరకు ఈ జ్యూరీ సభ్యులు అభ్యర్థులతో వీడియో కాన్ఫరెన్స్ ద్వారా ఇంటరాక్ట్ అవుతారు, సంప్రదింపులు జరుపుతారు.
ఓ, వీడియో కాన్ఫరెన్స్ ద్వారా, అంటే నేరుగా అభ్యర్థులతో మాట్లాడతారన్నమాట.
అవును, ఇది చాలా చాలా ముఖ్యం. ఎందుకంటే అభ్యర్థులు తమ ఆలోచనలను, వాళ్ల బోధనా పద్ధతులను, వాళ్లు తెచ్చిన మార్పులను, ప్రభావాన్ని నేరుగా జ్యూరీకి వివరించడానికి ఇదే అవకాశం.
అంటే కేవలం పేపర్ల మీద చూసి కాకుండా వ్యక్తిగతంగా అంచనా వేస్తారన్నమాట. ఇది బాగుంది. సరే, ఈ సంప్రదింపులు, ఇంటర్వ్యూలు అన్నీ అయిపోయాక తుది నిర్ణయం ఎప్పుడు?
ఆ ఇంటరాక్షన్స్ ముగిసిన వెంటనే ఆగస్టు 13న స్వతంత్ర జాతీయ జ్యూరీ తుది జాబితాను ఖరారు చేస్తుంది.
ఫైనలిస్ట్ రెడీ అవుతుంది.
అవును, వాళ్ల సిఫార్సులను కేంద్ర విద్యాశాఖ మంత్రిగారికి పంపుతారు.
మరి మంత్రిగారి ఆమోదం కూడా అవసరమా దీనికి?
అవునండి, అదే ఫైనల్ స్టెప్. గౌరవనీయ కేంద్ర విద్యాశాఖ మంత్రి ఆమోదం పొందిన తరువాతే ఆ ఎంపికైన అభ్యర్థుల పేర్లు అధికారికమవుతాయి.
ఓకే.
వాళ్లకు ఆగస్టు 14 నుంచి 20 మధ్యలో అధికారికంగా సమాచారం తెలియజేస్తారు. మంత్రిగారి ఆమోదం ఈ ప్రక్రియకు ఒక అధికారిక ముద్ర వేస్తుంది అన్నమాట.
అర్థమైంది. ఇక చివరి ఘట్టం అవార్డుల ప్రధానోత్సవం. అది ఎప్పుడు జరుగుతుంది?
ఎంపికైన ఉపాధ్యాయులకు సెప్టెంబర్ 4న ఢిల్లీలో రిహర్సల్స్ ఉంటాయి.
రిహర్సల్స్ కూడానా?
అవును, ఆ కార్యక్రమానికి ముందు. ఆ మరుసటి రోజు అంటే సెప్టెంబర్ 5న మన ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా గౌరవనీయ రాష్ట్రపతిగారి చేతుల మీదుగా అవార్డుల ప్రధానోత్సవం ఘనంగా జరుగుతోంది.
అద్భుతం. అంటే జులై మొదటి వారంలో మొదలైన ఈ ప్రయాణం సెప్టెంబర్ మొదటి వారంలో ఉపాధ్యాయ దినోత్సవంతో పరిసమాప్తి అవుతుంది.
అంతే, సరిగ్గా టీచర్స్ డే రోజున ముగుస్తుంది.
కాబట్టి క్లుప్తంగా ఒక్కసారి చూస్తే ఇది చాలా దశల ప్రక్రియ. ఉపాధ్యాయుల స్వీయ నామినేషన్తో మొదలై, తర్వాత జిల్లా, రాష్ట్ర స్థాయిలలో వడపోత, ఆపై జాతీయ జ్యూరీతో వీడియో కాన్ఫరెన్స్ ద్వారా సంప్రదింపులు, ఆ తర్వాత మంత్రిగారి ఆమోదం, చివరిగా ఉపాధ్యాయ దినోత్సవం నాడు పురస్కార ప్రదానం. దాదాపు 2 నెలల పకడ్బందీ ప్రణాళిక ఇది.
నిజమే. ఈ క్రమబద్ధమైన బహుళస్థాయిల ఎంపిక ప్రక్రియ చూస్తుంటే దేశవ్యాప్తంగా ఉన్న అత్యంత అర్హులైన అంకితభావం గల ఉపాధ్యాయులను గుర్తించి గౌరవించాలనే ఒక బలమైన ప్రయత్నం స్పష్టంగా కనిపిస్తోంది. ప్రతి దశకు నిర్దిష్ట కాలపరిమితి ఇవ్వడం కూడా పారదర్శకతకు, సమయపాలనకు దోహదపడుతోంది.
ఆలోచించాల్సిన విషయం ఒకటింది.
ఇంత తక్కువ సమయంలో, ముఖ్యంగా వీడియో కాన్ఫరెన్స్ సమయంలో, అంటే ఆగస్టు 7 నుంచి 12 మధ్య కేవలం 5-6 రోజులు.
అవును, చాలా తక్కువ సమయమది.
ఆ సమయంలో జ్యూరీ సభ్యులు అభ్యర్థులలోని ఏ ప్రత్యేక లక్షణాలకు ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వవచ్చు? వాళ్ళ ఇన్నోవేటివ్ టీచింగ్ మెథడ్స్కా, లేక విద్యార్థుల మీద వాళ్ళు చూపిన పాజిటివ్ ఇంపాక్ట్కా, లేదా వాళ్ళ లీడర్షిప్ క్వాలిటీస్కా? ఏది ముఖ్యం అంటారు? ఇది కొంచెం ఆలోచించాల్సిన విషయమే కదా.